Hi, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, కొడాలి నానిని అరెస్ట్ చేయడానికి ముంబైకి ఒక పోలీస్ బృందం వెళ్ళింది అని చెప్పేసి ఒక వార్త స్ప్రెడ్ అవుతుంది సార్. మరి అరెస్ట్ అయ్యే అవకాశాలు ఏమన్నా కనిపిస్తున్నాయా? మరి ఆసుపత్రిలో ఆల్రెడీ చికిత్స అయిపోయింది, ఇప్పుడు ఆరోగ్యంగానే ఉన్నాడు, అందుకే అరెస్ట్ చేయబోతున్నారంటూ కూడా చెప్తున్నారు. మరి దీన్ని ఆపడానికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా తన ప్రయత్నాలు ఏవో తను చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది సార్. మరి ఏం జరిగే అవకాశం ఉంది? కొడాలి Nani అరెస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా సార్?
యాక్చువల్గా ఈ కూటమి ప్రభుత్వం వచ్చి 10 నెలలు అయిపోయింది. ఈ 10 నెలల్లో కొడాలి నానిని అరెస్ట్ చేయలేకపోతున్నారని ఒక తీవ్ర విమర్శలు అయితే తెలుగుదేశం సోషల్ మీడియాలో వస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఒక పెద్ద నాయకుడు అంటే వంశీని చెప్పుకోవాలి, దాని తర్వాత పోసాని కృష్ణమురళి, అంతకుముందు కాకపోతే నందిగం సురేష్ కావచ్చు, పిన్నెల్లి కావచ్చు, వాళ్ళు అరెస్ట్ అయ్యారు. మిగతా వాళ్ళందరూ కూడా చిన్న చిత్తగా బ్యాచ్ వైసీపీలో. పెద్ద స్థాయిలో రోజా కావచ్చు, కొడాలి Nani కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, పేర్ని నాని కావచ్చు, ఇలాంటి వాళ్ళ జోలికి ఇప్పటి వరకు వెళ్ళలేదు. కేసులు అయితే పెడుతున్నారు, మేబీ టైమింగ్ చూసి అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఈవెన్ పోసాని కృష్ణమురళిని కూడా అరెస్ట్ చేయడం అనేది వాళ్ళ ఇంటర్నల్ ప్రాబ్లమ్ని డైవర్ట్ చేయడం కోసమే చేశారు తప్ప ఆయన మీద ఏమి కోపం కాదనేది కూడా తెలుగుదేశం సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారు. సో ఈ కాంటెక్స్లో కొడాలి నానిని అరెస్ట్ చేయబోతున్నారని గత కొంతకాలంగా వార్తలు వస్తూనే ఉన్నాయి. ఆల్రెడీ ఆయన కొంతకాలంగా సైలెంట్ అయ్యాడు. దాని తర్వాత వంశీ అరెస్ట్ అయినప్పుడు జైలుకి వెళ్ళాడు. అప్పుడు మీడియాతో కూడా మాట్లాడాడు, నేను ఎక్కడికి పారిపోలేదు, నేను ఉన్నాను, నేను భయపడను, అవన్నీ చెప్పాడు. సో ఒక రకంగా వాళ్ళ ఫాలోయర్స్లో ఒక ఉత్సాహాన్ని అయితే నింపాడు, ఎక్కడికి పోవట్లేదు. సో ఈ కాంటెక్స్ట్లో కొడాలి Nani అరెస్ట్ చేయబోతున్నారు అనగా సడన్గా ఆయన ఇక్కడ ఏఐజీ హాస్పిటల్లో చేరాడు. తనకి హార్ట్లో ఫస్ట్ టైము ఆయన చేరిందేమో గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వల్ల చేరాడని చెప్తున్నారు. ఫస్ట్లో చేరినప్పుడు కూడా అదే చెప్పారు, వాళ్ళ ప్రధాన అనుచరుడు కూడా అదే చెప్పాడు. దాని తర్వాత గ్యాస్ట్రిక్ ఇష్యూ కాదు, అది హార్ట్ వాల్వ్స్లో 3 వాల్వ్స్లో ప్రాబ్లం ఉంది, అతనికి బైపాస్ సర్జరీ చేయాలి, ఇది కొంత రిస్క్తో కూడుకునింది అని వార్తలు వచ్చాయి. దాని తర్వాత ఏఐజీలో కానీ స్టార్ హాస్పిటల్లో కానీ చేయబోతున్నారు. ఎందుకంటే స్టార్లో కూడా నేషనల్ వైడ్ పాపులర్ అయిన పద్మశ్రీ డాక్టర్ గోపిచంద్ ఉన్నారు, ఆయన చేస్తారని కూడా వార్తలు వచ్చాయి. బట్ ఫైనల్గా ఈయన ముంబైకి వెళ్తున్నారు అనేది మళ్ళీ వచ్చింది. ముంబైకి ప్రత్యేక ఫ్లైట్లో 8 మంది ఇద్దరు డాక్టర్లతో కలిసి ముంబైకి వెళ్ళారు. ముంబైలో ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూట్ అనే ఒక పాపులర్ హాస్పిటల్ ఉంది. దాని స్థాపకుడు ప్లస్ చైర్మన్గా ఉంటున్న డాక్టర్ రమాకాంత్ పాండా, ఆ రమాకాంత్ పాండాది ఒరిస్సా అనమాట. ఆయన కటక్లో అండ్ ఎయిమ్స్లో మెడిసిన్ చదివాడు. దాని తర్వాత ఆయన ఈ బాంబేలో, అంటే ఇప్పుడు ముంబై అంటారు, ముంబైలో బాంద్రా కుర్లా కాంప్లెక్స్లో ఆయన ఈ హాస్పిటల్ని 2002లో పెట్టాడు. అక్కడి నుంచి ఆయన ప్రపంచ ప్రఖ్యాతి కాంచాడు. దాదాపు 30,000 హార్ట్ సర్జరీస్ చేశాడు. 2000 రీడూ సర్జరీస్. రీడూ అంటే ఆల్రెడీ సర్జరీ అయిపోయిన దాన్ని రీఆపరేటివ్ అంటారు, ప్రొసీజర్ అంటారు. మళ్ళీ దాంట్లో ఏమన్నా కాంప్లికేషన్ వచ్చినప్పుడు రీడూ సర్జరీస్ అంటారు. అవి very very high risk redo. అవి కూడా ఈయన 2000 సక్సెస్ఫుల్గా చేశాడు. 6000 సర్జరీలు అయితే మోస్ట్ హై రిస్క్, వేరే హాస్పిటల్లో కాదనేసిన సందర్భాల్లో కూడా ఈయన దాదాపు 6000 కేసుల్లో చేశాడు. ఈయన సక్సెస్ రేటు 99.8%, అంటే దాదాపు 100% సక్సెస్ రేటు. అది కూడా ప్రపంచంలో రికార్డు అని చెప్తున్నారు. ఈయన సేఫెస్ట్ హార్ట్ సర్జన్ అని కూడా ఈయనకి పేరుంది వరల్డ్లో. ఈయనకి పద్మ విభూషణ్ కూడా 2010లో వచ్చింది. ఈయన ఒకప్పుడు మన ex prime minister Manmohan Singh కావచ్చు, ముఖ్యమంత్రులు బీహార్ ముఖ్యమంత్రి లాలూ ప్రసాద్ యాదవ్, తర్వాత అస్సాం ముఖ్యమంత్రి తరుణ్ గొగోయ్, రాజీవ్ శుక్లా కేంద్ర పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి, డాక్టర్ రాజా సిపిఐ జాతీయ నాయకుడు, ఇలాంటి సెలబ్రిటీలు కూడా చాలామందికి ఆయన సర్జరీలు చేశారు. సో అందుకని ఇది కొద్దిగా రిస్కీ కాబట్టి 3 వాల్యూస్ చేయాలి కాబట్టి వీళ్ళు ఆయన్నే చేయమన్నారు. అంబటి రాంబాబు గారు చెప్తున్నాడు, మా ఇంట్లో కూడా మేము కూడా అక్కడే చేయించామని చెప్పి. సో అలాగా అక్కడికి తీసుకెళ్లారు. సో ఆయన దగ్గర ఏప్రిల్ 2న సర్జరీ అయితే సక్సెస్ఫుల్గా అయిపోయింది. అప్పటి నుంచి ఐసీయూలో కొద్ది రోజులు పెట్టి ఇప్పుడు నార్మల్గా బయటికి తీసుకొచ్చేసారు. సో హాస్పిటల్లోనే వేరే జనరల్ వార్డుకి మార్చారు. సో ఇప్పుడు ఆయన మామూలుగా అయితే ఈ సర్జరీ అయినాక 1 మంత్ పోస్ట్ ఆపరేటివ్ కేర్లో ఉండాలి. కాకపోతే ఈయన త్వరగానే అనుకున్న దానికంటే త్వరగానే కోరుకున్నారు కాబట్టి ఈయన వెళ్ళిపోవచ్చు అని చెప్తున్నారు. సో 19th కానీ 20th కానీ ఈయన హైదరాబాద్ వచ్చేసి మళ్ళీ ఇక్కడ చేరే అవకాశం కనిపిస్తుంది ఏఐజీలో. అయితే ఈ నేపథ్యంలో నిన్నటి నుంచి ఒక వార్త ఏమని వైరల్ అవుతుందంటే, ఇతన్ని అరెస్ట్ చేయడం కోసం ఒక పోలీసు బృందం ముంబై బయలుదేరింది. వాళ్ళతో పాటు గవర్నమెంట్ డాక్టర్స్ కూడా హార్ట్ స్పెషలిస్టులు ఉన్నారు. వాళ్ళు అక్కడ సర్టిఫికేట్ తీసుకొని ఈయనకి ఇంకా ఏ రకమైన కాంప్లికేషన్స్ లేవు, అరెస్టు అంటే మీరు అరెస్ట్ చేస్తారు లేదు మాకు సంబంధం లేదు కానీ కాంప్లికేషన్స్ లేవు అనేది హాస్పిటల్ నుంచి సర్టిఫికేట్ తీసుకొని వీళ్ళు మళ్ళీ పరీక్షించి అరెస్టు చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆల్రెడీ కేసులు పెండింగ్లో ఉన్నాయి కాబట్టి అరెస్ట్ చేయొచ్చు, బట్ డాక్టర్ల దీంట్లో ఉండొచ్చు. లేదు ఒకవేళ మనకి అచ్చెన్నాయుడు లాంటి వాళ్ళని ఫైల్స్ ఉంటే అరెస్ట్ చేయనప్పుడు రమేష్ హాస్పిటల్కి కోర్టు కూడా పర్మిషన్ ఇచ్చింది. అలా కూడా అరెస్ట్ చేసి గవర్నమెంట్ హాస్పిటల్లో లేదు ఒక విధులేని పరిస్థితిలో ప్రభుత్వ ప్రైవేట్ హాస్పిటల్లో కూడా పెట్టాలి. కానీ అరెస్ట్ చేయకపోతే తెలుగుదేశం శ్రేణుల్లో తీవ్ర వ్యతిరేకత వస్తుంది కాబట్టి తను అరెస్ట్ చేయాలి అన్న ఇది లోకేష్ కానీ చంద్రబాబు కానీ అనుకుంటున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే అందరిలో కూడా వైసీపీలో చాలా దారుణంగా మాట్లాడడం కానీ భాష కానీ అదంతా కూడా అతిగా మాట్లాడడం నెంబర్ 1 అంటే ఇతనే. ఇతను కొడాలి నాని అంటేనే చాలా దారుణమైన భాషతో చంద్రబాబుని కానీ వాడు వీళ్ళు అనే స్థాయిలో మాట్లాడడం అదంతా ఆయనే చేశాడు. వాళ్ళు చెప్పేది ఏంటంటే వైసీపీ వాళ్ళు తెలుగుదేశంలో లేదా, తెలుగుదేశంలో జగన్ని సైకో అనను వాళ్ళు ఎవరున్నారు, ప్రతి ఒక్కరు సైకో అనలేదా, వాడు వీడని తిట్టి తిట్టి ఇంకా బూతులు తిట్టిన వాళ్ళంతా స్పీకర్లుగా డిప్యూటీ స్పీకర్లుగా చంద్రబాబు పెట్టలేదా, ఓన్లీ మేమే తిట్టామా వాళ్ళు తిట్టలేదా, మొన్నటికి మొన్న కూడా చేబ్రోలు కిరణ్ అన్న అబ్బాయి భారతిరెడ్డిని ఎలా తిట్టాడు, ఇవన్నీ వీళ్ళు కూడా మాట్లాడుతున్నారు. అదైతే వాస్తవమే. అంటే ఇద్దరు రెండు పార్టీలలో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారు. కాకపోతే ఇప్పుడు చంద్రబాబు మా పార్టీలో ఉన్నా కూడా నేను క్షమించనని చెప్పడానికి కోసమే కిరణ్ అరెస్ట్ చేశారు తప్ప నిజంగా కిరణ్ అరెస్ట్ చేయాలనే ఇది లేదు. ఎందుకంటే కిరణ్ అరెస్ట్ చేసినాక social media, Telugu Desam social media చూస్తే కంప్లీట్గా సింపతితో అది కారిపోతుంది మొత్తం. వాళ్ళ ఫ్యామిలీకి కూడా డబ్బులు వసూలు చేస్తున్నారు, అకౌంట్ నెంబర్ ఇచ్చారు వాళ్ళ తల్లిది. అలాగా వాళ్ళు ఏదో మేము కూడా చేసామని చెప్పుకోవడానికి తప్ప చిత్తశుద్ధి అయితే లేదు. నిజంగా అయితే డిజోన్ చేసుకోవాలి. ఒక పక్కేమో పార్టీని సస్పెండ్ అంటారు, మళ్ళీ ఒక పక్క పార్టీ ఫండ్ ఎన్ఆర్ఐ విభాగాలు కలెక్ట్ చేసిస్తుంటాయి. సో ఇది విచిత్రం తెలుగుదేశం చేస్తున్నది. సో ఈ నేపథ్యంలో ఏంటంటే ఈ 10 నెలల్లో సమీక్ష చేసుకొని ఈ అరెస్టులు ఇంకా ముందుకు తీసుకెళ్లాలా, దీనివల్ల జగన్కి మైలేజ్ పెరుగుతుందా తగ్గుతుందా అనేది సమీక్ష జరుగుతున్నట్టు చెప్తున్నారు. యాక్చువల్గా ఏంటంటే ఈ అరెస్టుల వల్ల జగన్కి మైలేజ్ పెరిగింది తప్ప తగ్గలేదు. ఇంకా ఏంటంటే ఒకసారిగా పోలీస్ స్టేషన్, కోర్టు, జైలు చూసొచ్చిన తర్వాత వాళ్ళు చాలామంది ఇంకా ఎక్కువగా అవుతారు తప్ప తగ్గిపోరు. ఎందుకంటే ముందు భయం గిల్లి ఉంటుంది, ఆ గిల్లి పోయిందనుకో ఓహో ఇంతేనా అనుకున్నారనుకో, ఇంకా మళ్ళీ ఎన్నిసార్లు కేసులు పెడతావు పెట్టుకో, మాకు కూడా లీగల్ సెల్ ఉంది, వాళ్ళు ఖర్చు పెడతారు అన్న పద్ధతి వచ్చేసింది ఆల్రెడీ వైసీపీలో. అందుకని ఈ మధ్య గత కొంతకాలంగా 1-2 మంత్స్గా చాలా అగ్రెసివ్గా ఉంది వైసీపీ సోషల్ మీడియా. లేకపోతే చేబ్రోలు కిరణ్ని అరెస్ట్ చేసే పరిస్థితి లేదు. వైసీపీ సోషల్ మీడియా అగ్రెసివ్గా ఉండడం వల్లే చేబ్రోలు కిరణ్ని అరెస్ట్ చేశారు. కాబట్టి అరెస్టులు అనేవి తప్పు చేసినప్పుడు ఖచ్చితంగా చేయాలి, కానీ అదేదో కక్ష కట్టుకొని చేసినట్టుగా ఉంది. మనకు పోసాని కృష్ణమురళి విషయంలో కూడా అదే జరుగుతుంది. గతంలో జగన్ కూడా అదే చేశాడు. మనకి చింతమనేని ప్రభాకర్ని కూడా 60 కేసులు పెట్టి జైళ్ళు తిప్పుతూనే ఉన్నాడు జగన్ కూడా. సో అందుకనే నేను చెప్తుంటే వీళ్ళిద్దరికీ ఏ రకమైన తేడా లేదు. ఈ తెలుగుదేశం పార్టీకి కానీ జగన్ కానీ ఇద్దరు కూడా కక్షగా తీర్చుకోవడంలో ఒకరిని మించి ఒకరు చేస్తూనే ఉన్నారు. జగన్ ఆల్రెడీ చెప్తున్నాడు మేము వస్తే బట్టలిప్పి నిలబెడతామని. అదే చేస్తాడు జగన్ కూడా, వీళ్ళు అదే చేస్తారు, తేడా అయితే ఏం లేదు. ఈ నేపథ్యంలో ఇతను అరెస్ట్ చేస్తారా? అందుకనే జగన్ ఏం స్కెచ్ చేస్తున్నాడు అంటే ఇతన్ని హైదరాబాద్ తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ హాస్పిటల్లోనే పెట్టేద్దాము, సో డాక్టర్లు ఇతన్ని అరెస్ట్ చేయడానికి వీల్లేదు, ఇతనికి ఇంకా పోస్ట్ ఆపరేటివ్ కేర్ కాంప్లికేషన్స్ ఉన్నాయి అన్నది చెప్తే ఇతను అరెస్ట్ని ఆపచ్చు అనేది జగన్ స్కెచ్ చేస్తున్నట్టు చెప్తున్నారు. మరి ఇది ఎలా జరుగుతుందో.